అందరికీ నమస్కారం. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ పఠనాన్ని కొనసాగిస్తున్నాను. సంక్షిప్త గ్రంథ కుసుమాల పరిచయం. ఈ సంకలనంలోని 4 గ్రంథాలలోనూ ప్రస్తావించబడిన విషయం బ్రహ్మతత్వం లేక ఆత్మతత్వం. ఈ 4 గ్రంథాలు మా నాన్నగారి తపఫలం. మనం చూసే చరాచర జగత్తుకు ఆధారం బ్రహ్మ పదార్థం. అది ఇంద్రియగోచరం కాదు. దానిని తెలుసుకోవటమే బ్రహ్మ విద్య. ఉన్నతమైన ఈ సత్య పదంలో తొలి సోపానం అనుభవ వేదాంత సూక్తులు, రెండవది పంచతత్వ వివేకం, మూడవది వివేక చూడామణి తాత్పర్య బోధిని, తురీయం శ్రీమద్భగవద్గీత తాత్పర్య బోధిని. 1 అనుభవ వేదాంత సూక్తులు. పరమహంస వంటి మహనీయుల బోధనల నుండి, వారి గ్రంథముల నుండి గ్రహించి మననము చేసిన భావములను 108 సూక్తులుగా పొందుపరిచారు. ఇవి బ్రహ్మ విద్యాభ్యాసులకు ఎంతో ఉపయుక్తమైనవి. ఉదాహరణకు 10వ సూక్తి, ఉపాసనలన్నిటిలోనూ సద్గురూపాసనమే మిక్కిలి శ్రేష్టము, అదియే చరమోపాసన. తక్కిన ఉపాసనలన్నీ పరోక్ష జ్ఞానమును కలిగించును. సద్గురూపాసన మాత్రమే అపరోక్ష బ్రహ్మ సాక్షాత్కారము కలిగించు. అపరోక్ష బ్రహ్మ సాక్షాత్కారము కలిగించు ముక్తినిచ్చును. సద్గురువు అనగా మహావాక్యోపదేశము చేసినవాడు. ముముక్షువులు ఈ వేదాంత సూక్తులను పఠించి వాని సారాంశమును గ్రహించి మననము చేసి స్వానుభవమునకు తెచ్చుకునినచో బ్రహ్మ విద్యాభ్యాసమునకు ఎంతో ఉపయుక్తమగును. ఈ గ్రంథాన్ని నాన్నగారు ఆ మహాపురుషుల పాదపద్మములకే అంకితం చేశారు. ఈ విధంగా వారు ఋషి రుణం తీర్చుకున్నారు.
రెండవది పంచతత్వ వివేకము. ఈ గ్రంథమునందు నాన్నగారు బోధపరిచే విషయం ఏమిటంటే, వేదాంత శాస్త్రము బ్రహ్మము కన్నా ఇతరము లేదని చెప్పుచున్నది. కానీ బ్రహ్మమునందు అవినాభావముగానున్న మూల ప్రకృతి ఉన్న బ్రహ్మమునే ఈశ్వరుడు, జీవుడు, జగత్తుగా చూపుతున్నది. కనుక ఈ మూడింటి యథార్థతత్వమును విచారించినచో జగత్తు మిథ్య కాగా జీవేశ్వరులు ఇద్దరూ కాక ఒక్కడుగా బ్రహ్మమే అవుతాడు. ఇట్లు తెలియుటయే ఐక్యతత్వం అవుతుంది. ఆనందము బయట నుండి వచ్చినది కాదని తన స్వరూపమేనని తెలియటం ఆనందతత్వం. ఇందులో మొదటిది ఈశ్వరతత్వ విచారణ గూర్చి. అందులో మొదటి పాయింట్, శ్రీ శంకరులు ప్రతిపాదించిన బ్రహ్మము నిర్గుణ నిరాకారమైనది. రెండో పాయింట్, బ్రహ్మము సద్వస్తువు అంటే ఉన్నది నిజమైనది అని అర్థం. మూడో పాయింట్, దీని స్వరూపం నిత్య శుద్ధ అనగా ఎవర్ ప్యూర్, నిత్య బుద్ధ ఎవర్ అవేకెండ్, నిత్యముక్త ఎవర్ ఫ్రీ, ఎవర్ ఫ్రీ. అండ్ నాలుగో పాయింట్, ఈ బ్రహ్మానికి సత్యం ట్రూత్, జ్ఞానం నాలెడ్జ్, అనంతం ఇన్ఫినిట్యూడ్ అనేవి స్వరూప లక్షణాలు, ఎసెన్షియల్ క్యారెక్టరిస్టిక్స్. ఇంకా ఐదో పాయింట్, ఈ బ్రహ్మమునకు ఉన్న ప్రధాన లక్షణాల్లో ఒకటి తనను తాను సృష్టించుకునే శక్తి. దీన్ని స్వయం స్థితి అంటారు. ఈ బ్రహ్మం జీవులందరిలోనే కాక విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. ఏడో పాయింట్, ఇది అవిభాజ్యం అనగా ఇండివిజిబుల్, అపరిచ్ఛిన్నం అన్లిమిటెడ్. అండ్ ఎనిమిదో పాయింట్, అన్నింటిలోనూ ఒకే తత్వంగా వ్యాపించి ఉంటుంది. అది తప్ప మరొకటి లేని తత్వం అది. అది తొమ్మిదో point, one without a second అనమాట. పదో పాయింట్, సత్ ఎగ్జిస్టెన్స్, చిత్ కాన్షియస్నెస్, ఆనంద బ్లిస్ బ్రహ్మతత్వ స్వరూపము. అండ్ 11వ పాయింట్, బ్రహ్మాన్ని అవ్యక్త స్థితిలో అన్మానిఫెస్ట్ నిర్గుణ బ్రహ్మమని, క్రియాశీలంగా మారినప్పుడు అనగా మేనిఫెస్ట్ సగుణ బ్రహ్మమని, సగుణ బ్రహ్మము లేక ఈశ్వరుడు అని అద్వైతం చెబుతుంది.
12వ పాయింట్ అంటే ఈశ్వరుడు బ్రహ్మము యొక్కయు మాయ లేక ప్రకృతి యొక్కయు మిశ్రమ రూపం. ఈశ్వరుడు బ్రహ్మము యొక్కయు మాయా లేక ప్రకృతి యొక్కయు మిశ్రమ రూపం. అండ్ 13వ పాయింట్, ఈశ్వరుడు సర్వజ్ఞుడు, ఆమ్నిషియంట్, సృష్టి స్థితి లయాలను కలిగించే శక్తులు కలవాడు, ఆమ్నిపోటెంట్. ఈయన జగత్తుకు ఉపాదాన కారణం, నిమిత్త కారణం కూడా. సాధకులకు ఉపయుక్తంగా ఈశ్వరతత్వ విచారణను పొందుపరిచారు. నెక్స్ట్ది జీవతత్వం. శంకరుల అద్వైత సిద్ధాంతములో జీవాత్మ, పరమాత్మ అనే రెండు తత్వాలు లేవు. కానీ మనిషిలోని 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, మనస్సు, బుద్ధి మొదలగు 17ంటిని సూక్ష్మ శరీరం అంటారు. ఇది స్వయం ప్రకాశం కాదు, ఒక జడ పదార్థం. దీనికి చేతన కలుగ చేసేది జీవుడు. ఈ శరీరానికి 6 రకాల పరిణామ వికారాలు ఉంటాయి. అవి వరుసగా పుట్టడం, ఉండడం, పరిణామం చెందడం, పెరగడం, క్షీణించడం, నశించడం. అలాగే స్వగత, సజాతీయ, విజాతీయ భేదాలు ఉంటాయి. ఇటువంటి వికారాలు, భేదాలు రూపరహితమైన బ్రహ్మ చైతన్యానికి ఉండవు. అంటే చైతన్య స్వరూపమైన బ్రహ్మమే శరీరాన్ని సృష్టించి దానిలో ప్రవేశించింది. శరీరంలో ఉండి దానితో తాదాత్మ్యం చెందిన కారణంగా జీవుడు తాను బ్రహ్మంతో ఐక్యాన్ని గుర్తించలేకపోతున్నాడు. దీన్ని ఉపాధి దోషం అంటారు. ఇంద్రియాలను నియంత్రించి వాటిని అంతర్ముఖం చేసిన సాధకుడు ఉపాధి దోషాన్ని అధిగమించి బ్రహ్మమే అయిపోతాడు. అనగా మనము ఇంద్రియాలను నియంత్రించి వాటిని అంతర్ముఖం చేసి సాధన చేస్తే అలా చేసిన సాధకుడు ఉపాధి దోషాన్ని అధిగమించి బ్రహ్మమే అయిపోతాడు. ఒక క్రమ పద్ధతిలో నాన్నగారు జీవతత్వం అను భాగంలో విషయ వివరణ చేశారు. మిగిలినది తర్వాత చెప్పుకుందాం. నమస్కారం.